Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఎనిమిదవ తేదీ జూన్ నెల. ముందుగా మనము మొలకలచెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. మొలకలచెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అనుకూల టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Four hundred rupees to nine hundred fifty rupees top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు అయితే పదకొండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Six hundred rupees to eleven hundred twenty rupees top price in Angallu tomato marketed. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.